అనగా అనగా ఒక ఊళ్ళో ఓ కుక్క ఉండేది. ఆ కుక్కకి ఐదుగురు పిల్లలు ఉన్నాయి. ఆ కుక్క తన పిల్లల్ని చాలా జాగ్రత్తగా పెంచుకుంటూ వెళ్తుంది. చక్కగా పాలిస్తూ చక్కగా హెల్తీగా పెంచుకుంటూ వెళ్తుంది. తన పిల్లలకి రోజు మంచి మాటలు చెప్తూ ఉంటుంది. అలా చేయకూడదు, ఇలా చేయకూడదు, ఎవరిని అనవసరంగా కరవకూడదు, వేరే కుక్కలతో పోట్లాడ పెట్టుకోకూడదు, ఇలా అన్ని కబుర్లు చెప్తూ ఉంటుంది. అలా ఓ రోజు తన పిల్లల్ని తీసుకుని అలా ఒక వీధిలోకి వెళ్తుంటే ఒక పెద్ద వెల్ల కనపడుతుంది. ఎవరు ఈ వెల్ల దగ్గరికి వెళ్ళొద్దు, చాలా డేంజరు, చాలా లోతుగా ఉంటుంది, ఒకవేళ కింద పడితే వెల్లలో పడిపోతే పైకి రావడం చాలా కష్టం, కాబట్టి ఎవరు ఈ బావి దగ్గరికి వెళ్ళొద్దు, చాలా కేర్ఫుల్గా ఉండాలి అని చెప్తుంది. అలాగే అలాగే మమ్మీ మమ్మీ అంటూ ఉంటాయి. అన్నిటికంటే చిన్న కుక్కపిల్ల ఓ రోజు వాళ్ళ అమ్మ వేరే చోటుకి వెళ్తే, అమ్మ ఇలా ఎందుకు చెప్పింది, ఈ బావిలో ఏముంది, ఎందుకు చెప్పింది అని చెప్పి బావి గోడెక్కి చూస్తుంది. చూడంగానే కింద నీళ్ళుంటాయి. ఆ నీటిలో మన అద్దంలో మొహం కనపడినట్టుగానే దాని ఫేస్ కూడా కనపడుతుంది. అమ్మ నీటిలో ఇంకో కుక్క ఉంది కదా అని వవ్ అని అరుస్తుంది. లోపల కుక్క నీటిలో ఉన్న దాని బింబం ప్రతిబింబం కూడా వవ్వ అరుస్తున్నట్టే ఉంటుంది. దానికి కోపం వచ్చి దాంతో పోటాడదామని బావిలోకి దూకేస్తుంది. బావిలోకి దూకంగానే నీళ్ళలో మునిగిపోతూ ఉంటుంది. అప్పుడే అటువైపు వెళ్తున్న ఒక ఒక పెద్ద ఆయన, అరే రే కుక్కపిల్ల లోపల పడిపోయింది, నుయ్యిలో పడిపోయింది అని చెప్పి టకటకటకా వచ్చేసేసి లోపలికి దిగి ఆ ప బుజ్జి కుక్క పిల్లని బయటికి తీస్తాడు. తీసి దాని ఒళ్ళంతా తుడుస్తాడు. అప్పుడు వాళ్ళ మమ్మీ వచ్చి, నువ్వు చెప్పాను కదా, నువ్వెందుకు వెళ్ళావు, అది డేంజరస్ కదా అని చెప్పాను కదా, నువ్వెందుకు వెళ్ళావు అని కేకలేస్తుంది. అంటే సారీ మమ్మీ, ఇంకెప్పుడు అలా చేయను అని చెప్పి ఆ కుక్క పిల్ల వాళ్ళ మమ్మీకి చెప్తుంది. అందుకనే పిల్లలు పెద్దవాళ్ళు చెప్పిన మాటను ఎప్పుడు వింటూ ఉండాలి. ఏమన్నా డౌట్స్ వస్తే అడగాలి, కానీ మా పెద్దవాళ్ళ మాటలను మాత్రం చక్కగా వింటూ ఉండి వాళ్ళు చెప్పినట్టు చేయాలి. అప్పుడు ఎటువంటి అపాయాలు రాకుండా ఉంటాయన్నమాట. అది కథ. బాగుందా పిల్లలు? Very good. ఈ కథ పేరేమిటో తెలుసా? కుక్కపిల్ల బావి.